సో గైజ్, మీరు వీక్లీ 10,000 నుంచి 15,000 ఎర్న్ చేయాలనుకుంటే మాత్రం ఇది సరైన జాబ్. మీరు జీరో ఇన్వెస్ట్మెంట్, ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు అకామిడేషన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఓకే? ఫుడ్ కూడా వీళ్ళే ఇస్తారు. అండ్ ఈ బైక్స్ కనబడుతున్నాయి చూసారా, వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు మీకు. దీనికి లైసెన్స్ వచ్చారు అవసరమే లేదు. 10th class pass కాకుండా పర్వాలేదు, ఓకేనా? మీకు 10,000 నుంచి 15,000 పర్ వీక్, వీక్లీ పేమెంట్ ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి, వీక్లీ 15,000 రూపీస్ ఎర్న్ చేసినా సరే పర్ మంత్కి వచ్చే వరకు అరౌండ్ లైక్ 45,000 రూపీస్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఓపిక ఎక్కువ ఉందంటే మాత్రం 60,000 రూపీస్ దాకా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. సో బేసికల్ ప్లాన్ ఏంటంటే వీళ్ళది, వీళ్ళు జిప్టోతో టైఅప్ అయి ఉన్నారు. వీళ్ళకి రైడర్స్ కావాలి, ఓకేనా? సో వీళ్ళు బైక్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి, అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మీకు డ్రైవింగ్ వస్తే చాలు. అమ్మాయిలైనా పర్వాలేరు, అబ్బాయిలైనా పర్వాలేరు, అర్థమైందా? కేవలం వీళ్ళ దగ్గర వచ్చినట్టే వీళ్ళు మొత్తం చూసుకుంటారు మీకు. సో ఇది మంచి ఆపర్చునిటీ. పర్ వీక్కి 10,000 నుంచి 15,000 అంటే మజాక్ అనుకుంటున్నారా? అండ్ నేను చెప్తున్నా కదా, అమేజింగ్ తెలుసా అది. మీకు ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో ఫస్ట్ జాబ్ చేయాలనుకున్నా సరే మీకు 25,000 ఇస్తారు. బట్ మీరు బైక్ నడిపేయడానికి వస్తే మాత్రం మీకు వీక్లీ 15,000 ఎర్న్ చేసుకోవచ్చు. IT కంపెనీలో మీకు మంత్కి ఒక 15,000 రావచ్చు, కానీ వీక్కే 15,000 వస్తుంది కేవలం మీకు బైక్ వస్తేనే. సో నేను ఏం చెప్తున్నానంటే మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా బైక్ రైడ్ వచ్చింది, వాళ్ళ జాబ్ గురించి చూస్తున్నాడు అంటే మాత్రం ప్లీజ్ వీళ్ళ నంబర్స్ పెడుతున్నాను, కాంటాక్ట్ కాండి. అండ్ ఈ రీల్ని మ్యాక్సిమం టు మ్యాక్సిమం షేర్ చేయండి ఎవరికైతే రైడ్ వస్తారో, ఎందుకంటే ఇది మంచి ఆపర్చునిటీ. సో నంబర్ పెడుతున్నాను, కాంటాక్ట్ కాండి. Leave it.